అంటే నేను అటు వెళ్ళిపోతాం కదా, మేము పెసరదాన్ని సైడ్ వెళ్తాం గణపురం. లేకపోతే ఇటు ఉండి నువ్వు మనిషిగా దాని నిజంగా మా నాన్నకంటే మళ్ళీ లేనిపోయింది.
అసలు ఎవరి అబ్బాయి మా నాన్నమ్మ పక్కన కూర్చుని ఏం చెప్తున్నాడు అని అనుకుంటున్నారు కదా, వాడైతే పెళ్ళి మాత్రం అటు సైడ్ అమ్మాయిలనే చేసుకుంటాడంట. ఒక్కసారి వీడియోలో వినండి. Welcome back to పెళ్లి సిరీస్లో ఇదైతే ఎపిసోడ్ ఫోర్ మాట. ఇంకా అలా ఇక్కడేమో హల్దీకి అయితే డెకరేషన్ అయితే చేసేస్తున్నారు. ఒక పక్క అంత పని జరుగుతుంటే వీళ్ళందరూ మాత్రం మా నాన్న పక్కన కూర్చుని ముచ్చట్లయితే చెప్పేసుకుంటున్నారు. ఎరా మీరు పని చేయరా అంటే, ఆహా పని ఎలా ఉన్నా కానీ మాకు మ్యాచెస్ ఎక్కడ చూడాలో చెప్పేస్తా వినేయండి అంటున్నారు. వీళ్ళైతే నాకు సిస్టర్స్ అవుతారన్నమాట. డెకరేషన్ కోసం పువ్వులను అయితే చింపేస్తున్నారు అందరూ కూర్చుని. కింద రిలేటెడ్ వీడియోలో పందిరి ముహూర్తం ఎలా జరిగింది అనేది అయితే యాడ్ చేసేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేసేయండి. నెక్స్ట్ అయితే ఇంకా ఏమేమి జరిగాయో చూసేద్దాము. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే వీడియో నచ్చితే లైక్ చేసేసి Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అన్నట్టు ఇన్స్టా ఫ్యామిలీ మీరు కూడా ఫాలో కొట్టండి.